మేముజాన్ని పిల్చుకుంటాం నాకు సాంసారు అదేవిధంగా కలెక్టర్ గారు ఇక్కడ పుట్టినసర్ గారు మీ అందరి సమక్షంలో కార్యక్రమం నిర్వహించాం నేను ఉపన్యాసాలు మానేశాను మళ్ళీ ఉపన్యాసం బహుశా ఇదే లాస్ట్ ఉపన్యాసం నాకు వేదికలు ఎక్కడుండదు లేదు కానీ నేను ఒక మాట చెప్పి చూస్తాను ఒక మాట అది ఎటెల్స్ నాకు తెలియదు నాకు నాకు తెలియదు నేను అదృష్టవంతుడిని అదృష్టవంతుడిని ఎందుకంటే ఎందుకంటే బుద్ధి సాంసరావు మీద కలిసి కార్లో వస్తున్నప్పుడు నేను అదృష్టవంతుడిని అని అంటే వాళ్ళు అర్థమైంది అర్థమైంది మేము కూడా అది కోరుకుంటున్నాం డాక్టర్ గారు వారు అన్నారు ఏంటది ఎలక్షన్ లో నిలబడి ముప్పై కోట్లు ఇరవై కోట్లు ఖర్చు పెట్టుకుని జనాభా మళ్ళీ ఎలిసిన తర్వాత తిట్లు తింటాం అదేనా తెలుసా చిన్న విషయాన్ని కూడా మధ్య చీరాల కొండయ్యనే గెలిచాడు కొండయ్య గెలిచిన తర్వాత అక్కడ ఓట్రైవ్ లో ఎవరో చనిపోయారు సౌంద్ర ఆయన ఆ రిసార్ట్స్ వాళ్ళందరినీ తెలిసి గజీయతగాళ్ళు ఉంటే ఎటువంటి ప్రమాదం వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళి దూకుతారు అటువంటి వాళ్ళకి ఏదైనా మనం సహాయం చేయడానికి వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి అని రిసార్ట్ వాళ్ళని కాస్త కలెక్షన్ చేద్దామని చెప్పి పిలిచాడు పిలిచి అయ్యా మీరు రిసార్ట్ కేంద మూడు వేల ఐదు వేల ఇచ్చే వాటికి పెట్టి జీతాలు ఇద్దాము వాళ్ళని పెడదాము ఈ చేస్తాము అని ఆయన ఒక మంచి ఉద్దేశంతో చెప్తే ఈ వచ్చాడు కొండ రిసార్ట్ పెడతాం కదా అంతా కూడా డబ్బు తీసుకుంటున్నాడు అని మొదలు పెట్టాడు తిరగ మొదలు పెట్టాడు తర్వాత వరదబాద్రుడికి ఏది ఇప్పుడు వరదబాద్రుడికి ఏదో కొద్దిగా కలెక్ట్ చేస్తామని చెప్పి ఆ వైస్టార్ కమ్యూనిటీ వాళ్ళందరినీ కూడా షాప్ కిందయ్యా ఇస్తే అవి తీసుకెళ్ళి ముఖ్యమంత్రికి ఇద్దామని చెప్పి అని అడిగితే మళ్ళీ మొదలు ఈ కొండయ్య ఏం చేస్తున్నాడు దేవుడి కొంటున్నట్టు డబ్బులు తీసుకుని అని పెట్టాడు అవునా ఇరవై ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టి గెలిచి ఏదో సహాయం చేద్దామని చెప్పి వస్తే ఈ డబ్బులు తిన్నాడు ఈ డబ్బులు తిన్నాడు డబ్బులు తింటున్నాడు తిట్టు తిట్టు అప్పుడే మొదలు పెట్టాడు దీనికి ఇదో కొట్టుంటుంది ఇందులో ఉన్నారు ఈ పేపర్ వాడు ఈ పేపర్లో అడిగి ఉంటారు ఈ పేపర్లో చేసేదే పని ఈ పేపర్లో యజమాని యజమాని వీళ్ళ డబ్బులు ఎవరు వీళ్ళు చెత్తలు ఎవరు మీరు పోయి బజార్ పడండి అంటారు ఏం చేస్తారు పాప వీళ్ళు వీళ్ళు పోయి ఇదిగా కొండ డబ్బులు తీసుకుంటున్నారు లేకపోతే ఇంకో డబ్బులు తీసుకుంటున్నారు మొదలు పెట్టారు మొదలు పెట్టగానే భయపెట్టి మళ్ళీ డబ్బు తీయాలి ఇది ఓపెన్ ఈ డబ్బుల నుంచి సాసరామంటే మీరే గవర్నమెంట్ మాట్లాడదాం చేసే ఇద్దరు మాట్లాడుకుంటే ఏ సాంజరా ఎంత డబ్బు అయ్యిందంటే ఎంత అయింది సార్ ఎన్ని అప్పు చేసామంటే ఆ పని సార్ అన్నది సార్ ఇంకా అన్నది సార్ అన్నారు అంటే మీరేమో తొమ్మిదో స్టేట్మెంట్ ఇచ్చా గెలిచినాడేమో టికెట్ దొరకనాడు అదృష్టం ఉంది అని చెప్పి ఎందుకంటే ముప్పై నలభై కోట్లు భుజాయితీ అంగీకరించే పెరిగిపోతుంది ఇవన్నీ మళ్ళీ అప్పు తీసుకోవాలి లేకపోతే ఆస్తులు అమ్ముకోవాలి ఈ బాధలన్నీ ఉన్నాయి సార్ మీరు బయటికి చెప్తారు మేము బయటకు చెప్పుకోలేము అని మా ఇద్దరు చేస్తారు డిస్కషన్ జనం ఏదో ఇద్దరు మాట్లాడుకుంటున్నారు మాట్లాడుకుంటారు డాక్టర్ గారు మేము అంతా ఫస్ట్ టైం కలిసాం కదా అనుకుంటారు మేము మాట్లాడుకుంటు ఇది ఇందాక బుద్ధి సాంసరావు మేము ఇద్దరు కలిసి కాలు వస్తున్నప్పుడు మీరు అదృష్టం ఉంటుంది అని అంటే వాళ్ళకి అర్థమైంది అర్థమైంది మేము కూడా అది కోరుకుంటున్నాం డాక్టర్ గారు అన్నారు ఏంటది ఎలక్షన్లో నిలబడి ముప్పై కోట్లు ఇరవై కోట్లు ఖర్చు పెట్టుకుని జానాలు దగ్గర మళ్ళీ గెలిచిన తర్వాత తిప్పులేంటూ ఎదుగులు ఏంటా తెలుసా తెలుసా చిన్న విషయాన్ని కూడా ఈ మధ్య చీరాల కొండ గెలిచాను కొండయ్య గెలిచిన తర్వాత అక్కడ ఓటో ఎవరైనా చనిపోయారు టౌన్ సహానికి వెళ్ళి ఆయన ఆ విశాఖ వాళ్ళందరినీ గజీయత గారు ఉంటే ఎటువంటి బలాలు వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళి చూపుతారు అటువంటి వాళ్ళకి ఏదైనా మనము సహాయం చేయడానికి వాళ్ళకి జీతాలు ఇవ్వడానికి అని రిసార్ట్ వాళ్ళని కాస్త కలెక్షన్ చేద్దామని చెప్పి పిలిచాడు పిలిచి అయ్యా మీరు రిసార్ట్ కేంద్రం రెండు వేల మూడు వేల ఐదు ఇచ్చే వాటిని పెట్టి జీతాలు ఇస్తాము వాళ్ళని పెడతాము ఈ సమస్య చేస్తాము అని చెప్పి ఆయన మంచి ఉద్దేశంతో చెప్తే ఈ కొండ వచ్చాడు కొండ వచ్చి రిసార్ట్స్ అంటే అందరు కూడా డబ్బులు తీసుకుంటున్నాడు అని మొదలు పెట్టారు ఎంతో మొదలు పెట్టాడు తర్వాత వంద బాధులకిప్పుడు విజయవాడ వనరు బాధకి ఏదో కొద్దిగా కలెక్ట్ చేద్దామని చెప్పి ఆ వైశ్య కమ్యూనిటీ వాళ్ళందరికీ కూడా షాప్ ఎంతయ్యా ఇస్తే ఆయన తీసుకెళ్ళి ముగ్గురు వెళ్తామని చెప్పి అని అడిగితే మళ్ళీ మొదలు నీకు కొండయ్యా ఏం చేస్తున్నాడు దేవుని మూడు డబ్బులు ఎంత డబ్బు అయిందంటే తీసుకున్నాడంటే ఐదు సార్ ఇంకా అప్పు చేస్తామంటే అప్పు చేస్తాను సార్ అన్న సార్ ఇంకా అమ్మేది సార్ అన్నారు అంటే మీరేమో రోజు స్టేట్మెంట్ ఇచ్చా ఇంకేసినాడేమో చాలా టిక్కెట్ దొంగనాడు అని చెప్పి ఎందుకంటే ముప్పై నలభై కోట్లు అరవై పెరిగిపోతుంది ఓకే సార్ మీరు బయటకు చెప్తారు నేను బయటకి చెప్పిపోలేము అని మా ఇద్దరు సార్ డిస్కషన్ జనం ఏదో ఏదో మాట్లాడుకుంటున్నారు ట్రాక్టర్ గారు ట్రాన్స్ఫర్ అంతా ఫస్ట్ టైం కలిసే కదా అనుకుంటా మేము మాట్లాడుకు ఇది ఏం చెప్పాడు సార్ మీరు బయటకు చెప్తారు బయట చెప్పుకోవాలి ఇప్పుడు అదే రాదు కాబట్టి అదృష్టమవుతుంది ఎందుకు ఈ తెలియదు నుంచి బయటకు వచ్చాను మీరు ఇరవై ముప్పై కోట్లు తర్వాత ఎలక్ట్ అయిన తర్వాత ఈ బాధలన్నీ భరించలేక నేను సంతోషంగా ఉన్నాను నేను అదృష్టం అని చెప్పి ఒక మాట చెబుతా నా వరకు నేను మీరు చెప్పిన ఇంత ఇబ్బంది ఉందేని ఈ రాజకీయంలో ఇలా మీకు బహిర్గతం చేశా నేను మాత్రం చాలా తృప్తిగా రిటైర్ అయ్యాను ఎందుకు తెలుసా నేను ఎనభై ఐదులో నేను మొత్తం కూడా గెలిచినప్పుడే ఈ నియోజకవర్గంలో ఒకే ఒకసారి అరవై గ్రామాలకి ఒకే ఒకసారి అరవై గ్రామాలకి ఇటువంటి నీటి వస్తున్నాయి కనిపించారు అటువంటి ఆఫీసులు ఉన్నారు కాబట్టి ఎటువంటి అవినీతి లేకుండా అరవై గ్రామాలకి సహాయం సహాయ కార్యక్రమాన్ని బోర్ హెడ్ ట్యాంక్ తోటి ఫిల్టర్మెడ్స్ తోటి పంపింగ్ తోటి లైల్స్ తోటి సంపూ తోటి కూడా చేసిన ఇప్పటికీ అయ్యే పని చేస్తూ ఉన్నాయి ఇదో ఆ రోజు చేప్రికేష్ కలపే ఉంటే ప్రకాశం జిల్లాలో పేరు ఈ సినిమా పేరు వచ్చింది ఈ రెప్పి అది నమూనా ఇక్కడ స్టార్ట్ అయింది హనుమంతరావు గారి మాత్రం చూపించారు నేను బస్సులో చేయించాను తీసుకెళ్ళము ఈ స్కీవర్స్టీ ఎంత కావాలంటే అంత తీసుకునే జిల్లా చెప్పడం వల్ల వేస్ట్గా ఉన్నటువంటి వాటిని ఈ భూములకు మళ్ళించి సాధనలు తీసుకొచ్చి అనేక కుటుంబాన్ని తగ్గించారు